హాయ్ అండి, ఈరోజు మనం గేరకాయల పులుసు ఎలా చేయాలో చూద్దాం. అందుకు ముందుగా గేరకాయల పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తగా ఉడికించుకుందాం. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కాల్చిన కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగాలు, పట్ట, మిరియాలు ఒక 10 వేసుకొని వేగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలాను వేసి వేయించుకుందాం. మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అందులో ఉప్పు, పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. పేస్ట్ బాగా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసి ఉడికించుకుందాం. టమాటా ముక్కలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసి వేయించుకొని 1 గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. వాటర్ బాగా ఉడికినివ్వాలి. మసాలా బాగా ఉడికిన తర్వాత గేరకాయల ముక్కలు వేసుకోవాలండి. కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకుందాం. నేనైతే ఇంకో గ్లాస్ వాటర్ వేసి గరం మసాలా పొడి వేసి ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. అంతే, గేరకాయల పులుసు రెడీ. ఇది దోశల్లోకి చాలా బాగుంటుందని మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.